శేషాచలం అడవుల్లోకి ప్రవేశిస్తున్న ఎర్రచందనం స్మగ్లర్లను నిరోధించడానికి కఠిన చర్యలు తీసుకుంటున్నామని టాస్క్ ఫోర్స్ ఇన్ఛార్జ్ tirupati జిల్లా ఎస్పీ సుబ్బారాయుడు తెలిపారు. tirupati నగరంలోని కపిలతీర్థం సమీపంలోని టాస్క్ ఫోర్స్ కార్యాలయాన్ని గురువారం ఆయన సందర్శించారు. టాస్క్ ఫోర్స్ అధికారులు ఆయనకు పుష్పగుచ్చం అందజేసి స్వాగతం పలికారు. అధికారులతో సమావేశమైన ఎస్పీ టాస్క్ ఫోర్స్ పనితీరును అడిగి తెలుసుకున్నారు. ఆపరేషన్ టీములతో అభిప్రాయ సేకరణ చేసి ఆపరేషన్ విధానాలను తెలుసుకున్నారు. సమాచారం పొందే విధానం నుంచి స్మగ్లర్లను పట్టుకోవడానికి తీసుకుంటున్న చర్యలను ఆపరేషన్స్ టీం వివరించారు. స్మగ్లర్లను నిరోధించడానికి మరిన్ని వ్యూహాలను చేపట్టాల్సి ఉందని సూచించారు. ఇప్పటి వరకు టీం చేపడుతున్న చర్యలను అభినందిస్తూ మరింత ముందుకు వెళ్లడానికి తీసుకోవాల్సిన విధానాల గురించి సూచనలు చేశారు. ప్రతి అధికారి చేపడుతున్న విధులను తెలుసుకుని వారికి సూచనలు అందజేశారు. ముఖ్యంగా అడవుల్లోకి వెళ్లేటప్పుడు ఉపయోగిస్తున్న ఆధునిక సాంకేతిక పరిజ్ఞానం, సాంకేతికంగా చేపడుతున్న సమాచార వ్యవస్థ గురించి తెలుసుకుని పలు సూచనలు చేశారు. ఆయనకు కడప, రైల్వే కోడూరు, సానిపాయ సబ్ కంట్రోల్ల నుంచి జరుగుతున్న ఆపరేషన్ విధానాలను టాస్క్ ఫోర్స్ శ్రీనివాస్ వివరించారు. బేస్ క్యాంపులు, ఎంట్రీ, ఎగ్జిట్ పాయింట్ల గురించి తెలియజేశారు. తర్వాత టాస్క్ ఫోర్స్ ఆవరణంలోని control room, police station, accounts office, రవాణా ఆఫీస్ తదితర ప్రాంతాలను సందర్శించారు. అవసరమైతే tirupati జిల్లా police విభాగం సహకారం కూడా తీసుకోవాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో D S P Chenchubabu, R I Suresh Kumar Reddy, S P F Srinivasulu, C I Srinivasulu, Suresh Kumar, S I Rafi, ఆర్ఎస్ఐలు తదితరులు పాల్గొన్నారు.